హలో అండి, welcome back to my channel. Gongura roti pachadi. రోట్లో ఏ పచ్చడి చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది కదా. నేను ఇవాళ గోంగూర రోటి పచ్చడి అయితే చేశాను. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొద్దిగానే వేసుకోవాలి. అందులోకి ఆరేడు ఎండుమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత అందులోకి కొద్దిగా జీలకర్ర, అలాగే కొంచెం మెంతులు వేసుకోవాలి. ఇవి కూడా మంచిగా వేగిపోవాలండి. ఇవి వేగిపోయిన తర్వాత అందులోకి ఒక టీ స్పూన్ అన్ని ధనియాలు వేసుకుంటున్నాను. అవి కూడా వేసి మంచిగా వేయించుకోవాలి. ఇవి ప్యాన్ హీట్గానే ఉంది కాబట్టి తొందరగా వేగిపోతాయి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత తీసేసి పక్కన పెట్టేసి అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని నీట్గా రెండు మూడు సార్లు కడిగి పెట్టుకున్న గోంగూరను వేసి మగ్గించుకోవాలి. ఇలా కొంచెం మెల్లిమెల్లిగా మగ్గుతుంది, ఎక్కువ టైం ఏమీ పట్టదు. ఇలా కలుపుతూ మగ్గించుకోవాలి. ఇది అంతా దగ్గర పడిన తర్వాత అన్నీ రోట్లో వేసి దంచుకోవడమే. చూడండి, ఇంకొంచెం దగ్గర పడాలి. ఆకులన్నీ ఇలా మెత్తగా అయిపోవాలి. రోట్లోకి ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి, జీలకర్ర, మెంతులు, ధనియాలు, అందులోకి కొంచెం ఉప్పు వేసి దంచుకోవాలి. ఇలా దంచుతుంటేనే మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత అందులోకి వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసి వేసుకోవాలి. ఇవి ఇవి కూడా దంచుకోవాలి. ఇవన్నీ ఇలా దంచుకున్న తర్వాత మనం గోంగూర కూడా వేసి దంచుకోవచ్చు, లేదంటే రుబ్బుకోవచ్చు. చూడండి, వెల్లుల్లిపాయలు కూడా మొత్తం మెత్తగా దంచుకున్నాను. అందులోకి గోంగూర యాడ్ చేసుకోవాలి. అసలు జలుబు చేసి ఏమీ తినాలనిపించట్లేదు, అందుకనేసి ఇలా పుల్ల పుల్లగా కారం కారంగా గోంగూర పచ్చడి అయితే చేస్తున్నాను. ఇలా గోంగూర వేసేసి ఒకసారి ఇలా దంచుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే వేస్తున్నానండి. కొంచెం పెద్దగా కట్ చేసుకోవాలి. ఇందులో వేసేసి దంచుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. మరి మెత్తగా దంచుకోవద్దు, వాటికి కూడా పులుపు తగిలి పుల్ల పుల్లగా అవుతాయి. చాలామంది ఇలా తినడానికి ఇష్టపడతారు. ఇది దంచుకొని ఇంకా మొత్తం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. అప్పుడప్పుడు ఇలా రోట్లో కూడా దంచి పచ్చళ్ళు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంక ఇందులోకి అయితే పోపు వేస్తున్నానండి. స్టవ్ పైన ఒక చిన్న ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే కరివేపాకు, పసుపు కూడా వేసేసి పోపును మంచిగా వేగనివ్వాలి. మనం వేసిన వెల్లుల్లిపాయలు కలర్ చేంజ్ అవ్వాలండి, అప్పుడైతేనే గోంగూరలోకి టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇది పచ్చడిలోకి వేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటే పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. గోంగూర దంచుకున్న రోట్లో కొద్దిగా అన్నం వేసి ఇలా కలుపుకొని తింటే ఆ టేస్టే వేరే కదండి, అసలు చాలా బాగుంటుంది. ఏవైనా పచ్చళ్ళు పెట్టినప్పుడు కూడా ఆ గిన్నెలోకి ఇలా రైస్ వేసుకొని తింటూ ఉంటాం కదా, నిజంగా ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Please.